ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 11వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దినం మన ధ్యానాంశం ప్రేమ మత్సరపడదు. ప్రేమ మత్సరపడదు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనము. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు ప్రేమగల దేవుడు. మనం కూడా అటువంటి ప్రేమనే కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఎందుకంటే ఆయన మనం ప్రేమించి ఆయన మన కోసం తన ప్రాణాన్నే బలిగా అర్పించాడు. పౌలు భక్తుడు రాస్తున్నాడు ఈ మొదటి కొరింథీ 13వ అధ్యాయం ప్రేమతో కూడినటువంటి అధ్యాయం అండి. ఈ అధ్యాయం ప్రతి దేవుని బిడ్డ చదవాలి. మొదటిగా మత్సరపడదు. ప్రేమ మత్సరపడదు. ఇతరుల విజయాలు, వరాలు, సామర్థ్యాలు, ఆస్తిపాస్తులు చూసి ప్రేమ అసూయ చెందదు. రెండవది డంబముగా ప్రవర్తించదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు. తను తాను గొప్ప చేసుకోదు, అణుకుగా ఉంటుంది. మూడవదిగా ఉప్పొంగదు. ప్రేమ ఉప్పొంగదు, తనకంటే ముందు ఇతరులను ఉంచుతుంది. నాలుగవదిగా అమర్యాదగా ప్రవర్తించదు. ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు. అది హానికరంగానే గానో అమర్యాదగానో ప్రవర్తించదు. ప్రేమ ఎల్లప్పుడూ స్నేహపూర్వకంగా ఉంటుంది. ప్రేమిస్తున్నామనుకునేవారు ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఐదవది స్వార్థం చూపదు. ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకునదు. ప్రేమ త్యాగం చేస్తుంది, ధారాళంగా ఇస్తుంది. ఆరవది త్వరగా కోపడదు. ప్రేమ సులువుగా కోపం తెచ్చుకోదు. నిజమైన ప్రేమ అంటి అంటున్నట్లు ఉండదు, ఎంతో సహించుకుంటుంది. ఏడవది అపకారాన్ని మనసులో ఉంచుకోదు. ఆ అపకారం గురించి ఆలోచించదు, విమర్శించదు, తప్పులెంచదు, అదే పనిగా సణుక్కోదు, అనుమానపడదు, నిందలు వేయదు. ఎనిమిదవది పాపాన్ని ప్రేమించడు. పాపాన్ని ప్రేమించదు, దుర్నీతిని ప్రేమించదు. నిజమైన ప్రేమ పాపాన్ని అసహించుకుంటుంది. ప్రేమ అంటే ఏమిటండి? ప్రేమ అంటే ఏమిటో మొదటి కొరింథీ 13వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలు చదవండి. మొదటగా సత్యము, సత్యమునందు ఆనందించును. సత్యం పలకడంతోనే సంతోషిస్తుంది. ప్రేమించే వ్యక్తితో తన బలహీనతను పంచుకోవడానికి ఎవరు భయపడరు. రెండవది ఓర్చుకుంటుంది, అన్నిటినీ ఓర్చును. నిజమైన ప్రేమ మానసిక, భావోద్రిక, భౌతిక ఒత్తిడిలకు తలొగ్గదు. మూడవది నమ్ముతుంది, అన్నిటినీ నమ్మును. నిజమైన ప్రేమ మంచి ఉద్దేశాలు కలిగి ఉంటుంది, దేనిని సందేహించదు. నాలుగోది నిరీక్షిస్తుంది, అన్నిటినీ నిరీక్షించును. నిజమైన ప్రేమ శ్రేష్టమైన వాటిని నిరీక్షిస్తుంది. ఐదోది తాడుకుంటుంది, అన్నిటినీ తాడుకును. మోసం జరిగిన మరణమైన అన్నిటినీ తాడుకుంటుంది. ఆరోది సఫలమవుతుంది.
ప్రేమ ఎన్నటికీ విఫలం కాదు. ఇది నిజం. ఎందుకంటే ఆ రోమా 8వ అధ్యాయం 28వ వచనంలో మనం చూసినట్లయితే దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువని వారికి మేలు కొలేటే సమస్తము సమకూడి జరుగుతూ ఎరుగుదుమని పౌలు భక్తుడు అనుభవపూర్వకంగా రాస్తున్నాడు. ప్రేమ శాశ్వతమైందన్నట్లుగా మొదటి కొరింథీ 13వ అధ్యాయం 8 నుంచి 12 వచనాలు పౌలు భక్తుడు రాస్తున్నాడు. ప్రవచనమైనా నిలిచిపోయిన ప్రేమ కొనసాగుతుంది. ప్రవచనాలు నిరర్థకమవుతాయి. భాషలు నిలిచిపోయిన ప్రేమ కొనసాగుతుంది. భాషలైనా నిలిచిపోను, జ్ఞానం నిలిచిపోయిన ప్రేమ కొనసాగుతుందని ఆ జ్ఞానమైన నిరర్థకమవుతుంది. భూమి ఆకాశాలు గతించిపోయినా కానీ ప్రేమ నిలిచి ఉంటుంది. ప్రేమ శాశ్వతకాలం ఉంటుంది. మనం పెద్దవారు అయినప్పుడు పెద్దవారి కార్యాల కోసం పిల్లచేష్టలు వదిలేస్తాం. పరిణితి జ్ఞానం కోసం బాల్యంలో చేసే పనులను స్వస్తి పలుకుతాం. ప్రేమ మరి చూసినట్లయితే శ్రేష్టమైనట్టుగా మొదటి కొరింథీ 13వ అధ్యాయం 13వ వచనం చూస్తున్నాం. ప్రేమ విశ్వాసం కంటే గొప్పది. విశ్వాసం ద్వారా రక్షణ కలుగుతుంది, కానీ ప్రేమే గొప్పది. మన రక్షణ వెనుక ఉన్న శక్తి ప్రేమే. ప్రేమ నిరీక్షణ కంటే గొప్పది. మన నిరీక్షణ గల వారమే రక్షింపబడుతుంది. భూమికి పరలోకం ఎంత విభిన్నంగా ఉంటుందో, ఎందుకంటే అక్కడ ప్రేమ రాజ్యం వెళ్తుంది. మనలో నివసించే క్రీస్తు ప్రభు మనం ప్రతిదినము ఈ ప్రేమను కనుపరచాలని కోరుతున్నాడు. ప్రపంచం ప్రేమ కోసం పరితపిస్తుంది. ఆయన ప్రేమను ఇతరులకు పంచుదాం. ఆ రీతిగా చేటుకు ప్రేమించి మరి అనేకులకు దీవెనకరంగా ఉంటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ నాయన మరి పరిచర్యలు పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాకిరీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మందున పాదముల ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత ఆరోగ్య విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో మీరు తీర్చండి ప్రభా, నీకు వందనాలు. రేపు సెప్టెంబర్ 12వ తారీఖు మా ప్రియులు నాయన ఎం యూసెఫ్ గారు వారి చిన్న కుమార్తె షేబా వివాహం విషయంలో ప్రార్థన చేస్తున్నాం నాయన. మా తండ్రి మీరు కనికరించండి. వివాహం ఘనంగా నేను మహిమార్థమై జరుగుటకు కనానులో జరిగినట్టుగా ప్రతి లోటు తీర్చబట్టకు, ప్రతి అవసరం తీర్చబట్టకు సహాయం చేయండి. జతపరచబడుతున్నటువంటి వధువరులిద్దరూ కూడా దీవించి ఆశించండి ప్రభా. నాయన నీ స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. మా తండ్రి ఉద్యోగం లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహం ఘనంగా జరుగును గాక.
ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కరుణ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.